ఆంధ్రజ్యోతి దినపత్రికలో నిజామాబాద్ జిల్లా వార్తల్ని చూస్తే, దసరా సెలవులకు విద్యార్థుల ఇంటి బాట, నేటి నుండి ఈ నెల 14వ తేదీ వరకు పాఠశాలలకు సెలవులు, 15న పునఃప్రారంభం అంటూ ఒక వార్తా కథనం ప్రముఖంగా మనకు కనబడతా ఉంది. పాఠశాలలకు దసరా పండుగలు సెలవులు ప్రకటించిన నేపథ్యంలో విద్యార్థులు ఇంటి బాట పట్టారు. బుధవారం నుంచి ప్రభుత్వం సెలవులు ప్రకటించడంతో హాస్టల్లోని విద్యార్థులు తమ తల్లిదండ్రులను ఇంటికి తీసుకెళ్లేందుకు బారులు తీరారు. దీంతో మంగళవారం బస్టాండు, రైల్వే స్టేషన్ ప్రాంతంలో విద్యార్థుల సందడి నెలకొందంటూ నిజామాబాద్ జిల్లాతో పాటు జిల్లా వ్యాప్తంగా ఇటు ఆర్మూర్, అటు బోధన్, భీమ్గల్, కామారెడ్డి తదితర పట్టణాల్లో విద్యార్థులను తీసుకుని వెళ్తున్న తల్లిదండ్రులకు సంబంధించిన ప్రముఖమైన వార్తా కథనం ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది. ఇకపోతే మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో సోయా కొనుగోలు, మద్దతు ధరకు సోయా కొనుగోలుకు నిర్ణయం. జిల్లా వ్యాప్తంగా 63,000 ఎకరాల్లో సోయా సాగు, ఉమ్మడి జిల్లా పరిధిలో 16 కేంద్రాల ఏర్పాటు. ఈ ఏడాది సోయా పంట అధిక దిగుబడి అంటూ ఉమ్మడి జిల్లాలో సోయా రైతులకు మద్దతు ధర కల్పించేందుకు మార్క్ఫెడ్ కొనుగోలును చేపట్టింది. సోయా విస్తీర్ణం ఎక్కువగా ఉండడంతో రైతులకు ధర వచ్చేందుకు 16 కేంద్రాల్లో కొనుగోళ్లకు అన్ని ఏర్పాట్లను చేసింది. అయితే సోయా పంట చేతికి వస్తుండడంతో బహిరంగ మార్కెట్లో వ్యాపారులు మద్దతు ధర కంటే తక్కువ కొనుగోలు చేస్తుండడంతో మార్క్ఫెడ్ రంగంలోకి దిగింది. రైతుల నుంచి మద్దతు ధరకు కొనుగోలు చేసేందుకు నిర్ణయం తీసుకుందంటూ సోయాని ఈ సంవత్సరంలో పూర్తిగా మద్దతు ధరతో కొనుగోలు చేస్తాం, దానికి సంబంధించినటువంటి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభిస్తాం అంటూ గత నిన్నటి రోజు మార్క్ఫెడ్ చైర్మన్ మార గంగారెడ్డి కూడా వేల్పూర్లో ఆయన చెప్పిన దానికి సంబంధించిన ఒక కథనం ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది. డిజిటల్ కార్డుల సర్వే పక్కగా నిర్వహించాలంటూ కలెక్టర్లతో నిన్నటి వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్తో పాటు జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖమైన అధికారులందరూ పాల్గొన్నారు. దీనికి సంబంధించి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జిల్లాలో నిర్వహిస్తున్న డిజిటల్ కార్డుల సర్వేను పక్కగా నిర్వహించాలని సూచించిన దానికి సంబంధించిన నా వార్తా కథనం మనకు ప్రముఖంగా కనబడుతుంది. ఇకపోతే మరొక వార్తా కథనాన్ని చూస్తే బీఆర్ఎస్ బీజేపీలవి చిల్లర రాజకీయాలంటూ బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రముఖంగా మనకు కనబడుతున్నాయి. రుణమాఫీ హైడ్రాలపై తప్పుడు ప్రచారాన్ని చేస్తూ ప్రభుత్వాన్ని బదనాం చేసే కార్యక్రమాలు చేపడుతున్నారంటూ మాజీ మంత్రి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి నిన్నటి రోజు జిల్లా కాంగ్రెస్ చీఫ్ కార్పొరేషన్ చైర్మన్లు మానాల మోహన్ రెడ్డి, తాహిర్ బిన్ హమ్దాన్, అలాగే గడుగు గంగాధర్, అరికెల నర్సారెడ్డిలతో పాటు జిల్లా కాంగ్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆంధ్రజ్యోతి ప్రధానంగా హైలైట్ చేసింది. ఇకపోతే చివరిగా ఆంధ్రజ్యోతి నిజామాబాద్లో చూస్తే దసరాకు ప్రత్యేక బస్సులు అంటూ మనకు వార్తాకథనం కనబడతా ఉంది. బతుకమ్మ దసరా పండుగ సందర్భంగా ఆర్టీసీ యాజమాన్యం ప్రత్యేక బస్సులు నడపనుంది. సుమారు 682 ప్రత్యేక బస్సులను నడపనున్నట్టు నిజామాబాద్ రీజియన్ మేనేజర్ జానీరెడ్డి తెలిపారంటూ హైదరాబాద్ నుంచి వచ్చే బస్సులు జేబీఎస్ వరకు వెళ్తాయని తెలిపారు. బస్టాండ్లో ప్రయాణికుల సందడి నెలకొంది అంటూ దసరాకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపనున్న నేపథ్యంలో 682 బస్సులు ప్రత్యేకంగా పలు పట్టణ కేంద్రాల నుంచి జేబీఎస్ వరకు క్రమంగా నడిపిస్తామని చేసిన ఆ యొక్క ప్రకటనకు సంబంధించిన వార్తా కథనాలు కనబడుతున్నాయి. ఇవి ఆంధ్రజ్యోతి నిజామాబాద్ జిల్లా వార్తలు. మరొక వార్తా కథనాన్ని మనం చూసుకుందాం. జిల్లాకు సంబంధించిన సమాచారాన్ని తాజాగా చూసేందుకు మా J6 news మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే అనేకులకు షేర్ చేయండి. చూస్తున్నానండి మీ J6 media news.